హరి ఓం శ్రీ గురుదేవ దత్త. నేనండి మీ సూర్యకుమారిని. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. అయితే అండి, మనం మాఘపురాణం అనేటువంటిది చెప్పుకుంటున్నాం కదా. ఈ మాఘపురాణం అనేటువంటిది 30వ అధ్యాయము 30వ రోజు నాడు చెప్పేటువంటిది. 30వ అధ్యాయము శుక్రవారం అయిందండి. ఇంకా ఆ శుక్రవారం వచ్చేటువంటి 30వ అధ్యాయానికి వెళ్ళే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఆలస్యం ఎందుకంటే ఆ 30 రోజు యొక్క అధ్యాయంలో ఉండేటువంటి కథ ఏమిటి దాన్ని తెలుసుకుందాం. అయితే మార్కండేయుని వృత్తాంతము అంటే చరిత్ర అని చెప్పుకుంటాం, కథ అని చెప్పుకుంటాం, ఏదైనా సరే. అయితే మార్కండేయుని యొక్క కథ ఏమిటి అనేటువంటిది ఈ అధ్యాయంలో తెలుసుకోబోతున్నాం. వశిష్ఠుల వారు దిలీపునికి మృగ శృంగుని వివాహము, మృకండుని జననము, కాశీ విశ్వనాథుని దర్శనము, విశ్వనాథుని వరం వలన మార్కండేయుని బడయుట మొదలగు వృత్తాంతములను వివరించి, మహారాజా ఇక మార్కండేయుని గురించి వివరింతును, శ్రద్ధగా ఆలకింపుమని ఈ విధముగా చెప్పదొడంగిరి. అంటే ఇంతకు ముందు కథల్లో వాళ్ళవన్నీ తెలుసుకోగలిగాము, ఇక మార్కండేయుని వృత్తాంతము తెలుసుకుందాం అని చెప్పాడనమాట. మార్కండేయుని ఆయువు 16 సంవత్సరాలు మాత్రమే. రోజులు గడుచుచున్న కొలది తల్లిదండ్రులకు దిగులు ఎక్కువగుచుండెను. ఒక రోజుకు ఒక రోజు గడుస్తూ, ఒక సంవత్సరానికి ఒక సంవత్సరం గడుస్తూ ఉంటే అందులో ఆయుష్ ఇంతలో తీరిపోతుందని తెలియగానే ఎవరైనా దుఃఖించటం, బాధపడటం అనేటువంటిది జరుగుతుందన్నమాట అండి. కాబట్టి అలా 5 ఏళ్ళు నిండగానే కుమారునికి ఉపనయనాది వైదిక కర్మలన్నిటినీ పూర్తి చేసిరి. మన మానవులలో అయితే 7వ సంవత్సరంలో చేసేయచ్చండి. ఎందుకంటే అష్టమ గర్భము అని అంటారండి. అంటే గర్భంలో ఒక 9 నెలలు ఉంటాడు కదండి బాబు, బాబైనా పాపైనా. అందుకోసం అమ్మాయిలు కూడా పూర్వకాలంలో 8 సంవత్సరాలకే వివాహం చేయటం అనేది జరిగేది. ఇప్పుడు బాల్య వివాహాలు చెయ్యకూడదు కాబట్టి 8వ సంవత్సరంలో కానీ 7వ సంవత్సరంలో కానీ ఉపనయన కార్యక్రమాలు చేసుకోవచ్చు అనమాట. ఆ విధంగానే ఇక్కడ 5వ సంవత్సరంలో ఉపనయనాన్ని చేసేసి వైదిక ధర్మాలంటే మరి దాన్ని ఏమంటారు, వేదాలు ఇవన్నీ చెప్పుకోవాలి కదండి, గురుకులానికి పంపించేస్తారనమాట అండి. ఆ విధంగా ఇక్కడ 5 ఏళ్ళకి ఆ అబ్బాయికి ఉపనయనం అది చేయటం జరిగింది. 6వ ఏడు దాటగానే మార్కండేయుని చదివించుట ప్రారంభించిరి. 6 సంవత్సరాలు పూర్తవుతుంటే 7వ సంవత్సరంలో అడుగు పెట్టగానే చదువు అనేటువంటిది చెప్పడము జరిగిందనమాట అండి. అతడు తన తండ్రి వలనే అచిరకాలంలో సకల శాస్త్రములు, వేదాంత పురాణేతిహాసములు, స్మృతులు పఠించి గుణవంతుడని ప్రశంసలను పొందెను. తండ్రిలాగే తండ్రికి మించిన తనయుడు అని చెప్పుకుంటాం కదండి. తనయుడు అంటే కొడుకు, కుమారుడు, పర్యాయ పదాలన్నమాట. కాబట్టి ఆ విధంగా అయినను మరుద్వతి మృకండులు నిత్యమును మార్కండేయునకు, కుమార, నీవు పసితనమునందే సకల శాస్త్రములు అభ్యసించి నీ బుద్ధి కుశలతచే అందరి మన్ననలను పొందుచున్నావు. అందులకు మేమెంతయో ఆనందించుచున్నాం. అయినను గురువుల ఎడ, పెద్దల ఎడ, బ్రాహ్మణుల ఎడ మరింత భక్తి భావముతో మెలగవలయును. భక్తి భావంతో వీళ్ళందరి మీద నువ్వు ఉండాలి, కలిగి ఉండాలి అని చెప్పడం జరిగిందనమాట అండి. కాబట్టి ఇంకా వారి ఆశీస్సులు నీకు మంగళకరమగును గాన. మంగళకరం అంటే శుభం ఇస్తుంది. నీవట్లు చేసినచో నీ ఆయుర్దాయము వృద్ధి అగును. వృద్ధి అంటే పెరగటం అనమాట అండి, వృద్ధి పొందుతుంది అని చెప్పుచుండేడి వారు. అంటే పిల్లాడికి ఆయుష్ ఇంతని చెప్పకుండా ఈ విధంగా చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. అటులా 15 సంవత్సరములు గడిచిపోయినది. ఆ విధంగా రోజులు ఆగుతాయండి. కాలం వెళ్ళిన కాలం వెనక్కి తిరిగి రాదు, అదనమాట అండి. కాబట్టి మనం ఏదైనా చేయదలుచుకున్నా, ఏదైనా రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాం అనేది వాయిదా కాకుండా చేయవలసిన పనిని సాధ్యమైనంత వరకు పూర్తి చేసుకోవడం అనేది మంచిది. దైవస్మరణ కూడా అంతేనండి. పెద్దయ్యాక చెయ్యొచ్చు అనేది అపోహండి, తప్పది. చిన్నప్పటి నుంచే దైవభక్తి కలిగి ఉండాలి, పెద్దల యందు గౌరవం కలిగి ఉండాలి, దేశం యందు భక్తి కలిగి ఉండాలి, పాపపుణ్యాలంటే ఏమిటో తెలుసుకోవాలండి. ఇది చిన్నతనం నుంచే నేర్పాలి పిల్లలకు.
అదనమాట. కాబట్టి ఈ విధంగా చెప్తున్నారు. 15 సంవత్సరాలు గడిచిపోయాయటండి. రోజు రోజుకు తల్లిదండ్రుల ఆందోళన, భయము ఎక్కువగానున్నవి. పరమశివుని వరప్రసాదమగు మార్కండేయుని జన్మదినోత్సవము చేయవలనని తలచి మహర్షులందరకును ఆహ్వానము పంపినారు. మునీశ్వరులు, గురువర్యులు మొదలగు వారందరూ మృకండుని ఆశ్రమమునకు వచ్చిరి. అందుకు మృకండు ఆనందముంది అతిథి సత్కారములు చేసెను. మార్కండేయుడు వచ్చి పెద్దలందరకు నమస్కరించినాడు. అటులనే వశిష్ఠునకు నమస్కరించగా ఆయన మార్కండేయుని వారించినారు. అటులు చేసినందులకు అందరూ ఆశ్చర్యపడి, మహానుభావ, మీరిట్లు వారించుటకు కారణమేమని ప్రశ్న. అంత వశిష్ఠుల వారు, ఈ బాలుడు కొద్ది దినములలో మరణించగలడు, మీరందరూ ఇతనిని దీర్ఘాయుష్మంతుడు కమ్ము అని దీవించితిరి కదా, అదెటుల అగును? ఇతని ఆయుర్దాయము 16 ఏండ్లే కదా, ఇప్పుడు 15వ జన్మదినోత్సవము జరుపుచున్నారు. పరమేశ్వరుడిచ్చిన వరము ప్రకారము ఇతడి ఇంకొక సంవత్సరము మాత్రమే జీవించును అని నుడివెను. నుడివెను అంటే చెప్పానమాట అండి. అంతవరకు మార్కండేయుని దీవించిన మునీశ్వరులందరూ చాలా విచారించి చిరంజీవి అయి వర్ధిల్లు అని దీవించినందున వారి వాక్కుల సత్యములగునని బాధపడి దీనికి మార్గాంతరము లేదా అని వశిష్ఠుల వారిని ప్రశ్నించిరి. అంటే దీనికి ఏదైనా ఒక ఉపాయం ఉందా అని అడిగారటండి. వశిష్ఠులు కొంతసేపు ఆలోచించి, ముని సత్తములారా, మనమందరమును ఈ మార్కండేయుని వెంటబెట్టుకుని బ్రహ్మదేవుని వద్దకు పోదము రండు, అంటే బ్రహ్మదేవుని వద్దకు వెళదాము అని పలికి తమ వెంట ఆ మార్కండేయుని తోడుకుని పోయిరి, అంటే తీసుకుని వెళ్ళిపోయిరి. మునీశ్వర్ల యాగమునకు బ్రహ్మ సంతసించెను. మునీశ్వర్ల ఆగమనం, ఆగమనం అంటే రావటం అన్నమాట. మునులందరితో పాటు మార్కండేయుడు కూడా బ్రహ్మకు నమస్కరించగా బ్రహ్మ చిరంజీవిగా జీవించు నాయనా అని దీవించాను అదనమాట. అప్పుడు వశిష్ఠ మహర్షి మార్కండేయుని జన్మ వృత్తాంతమును బ్రహ్మకు వివరించాను. బ్రహ్మ కూడా జరిగిన పొరపాటునకు విచారమును వెలబుచ్చి కొంత తడవాగి భయపడకుమని మార్కండేయుని దగ్గరకు చేరదీసి పరమేశ్వరుడు ఈ బాలుని దీర్ఘాయుష్మంతునిగా చేయునుగాకాయని తన మనస్సులో శివుని ధ్యానించాను. అంతటా మునుల వంక చూచి, ఓ మునులారా, మీరు పోయిరండు, ఇతనికి ఏ ప్రమాదమును జరుగనేరదు అని పలికి, వత్స మార్కండేయ, నీవు కాశీక్షేత్రమునకు పోయి విశ్వనాథుని సదా సేవించుచును, నీకు ఏ ఆపదయు కలుగదని ధైర్యము చెప్పి పంపివేశాను. అదనమాట అండి. ఈ విధంగా బ్రహ్మదేవుడు చెప్పు. మార్కండేయుడు గృహమునకు వచ్చి తల్లిదండ్రులకు నమస్కరించి కాశీనాథుని సేవించి వచ్చేదనను అనుజ్ఞ ఇమ్మని కోరగా మృకండు అతని భార్య కొడుకు యొక్క ఎడబాటునకు కడుంగడు దుఃఖించిరి. ఎట్టకేలకు మార్కండేయుని దీక్షను కాదనలేక కుమారుని విడిచిపెట్టి ఉండలేక అందరూ కాశీక్షేత్రమునకు బయలుదేరి. మృకండు కుటుంబ సహితముగా కాశీకి పోయి విశ్వేశ్వరాలయ సమీపమందొక ఆశ్రమము నిర్మించాను. ఈ విధంగా జరిగింది. మార్కండేయుడు శివ ధ్యానపరుడై రాత్రింబవళ్ళు శివలింగము కడనే ఉండసాగెను. పగలు లేదు రాత్రి లేదు, ఆ శివలింగం దగ్గరే ఉన్నాడు. క్రమక్రమముగా అతడు 16వ ఏట ప్రవేశించాడు. మరణ సమయము ఆసన్నమైనది. ఎవరికైనా మరణం ఆసన్నమవుతుంది. అందరూ అంటారు మరణం ఎక్కడుంది, ఎప్పుడు వస్తుంది. ఏముందండి, ఒక అతన్ని అడిగితేట మరణం ముక్కు దగ్గర ఉంది అని చెప్పాడు. అదేంటి ముక్కు దగ్గర మరణం ఉండటం ఏమిటి అన్నట్టండి. అయ్యో, మనం శ్వాస పీల్చుతున్నంతసేపు శివం కింద ఉంటాము, అంటే శివుని యొక్క రూపంగా. ఈ శ్వాస ఆగిపోతుంది ముక్కు ద్వారా, అప్పుడు మనం శవం అయిపోతాము. అంటే ఎక్కడుంది మరణం? శ్వాస ఆడుతూ ఉంటే బ్రతికున్నట్టు, శ్వాస ఆగిపోతే మరణించినట్టు. మరి ముక్కే కదండి శ్వాస, ఉచ్ఛ్వాస నిశ్వాసను విడిచేటువంటిది అదనమాట. కాబట్టి ఈ విధంగా మరణం అనేటువంటిది ఆసన్నమైనది అని చెప్పాడన్నమాట. యముడు తన భటులతో మార్కండేయుని ప్రాణములు గొనితెమ్మని చెప్పగా ఆ నిమిత్తమై వారు శివ సన్నిధితో ధ్యానము చేసుకొనుచున్న మార్కండేయుని కడకు వచ్చేసరికి ఆ సమీపమందు నిలువలేకపోయి కాలపాసము విసురుటకు చేతులు నెత్తలేకపోయి. మార్కండేయుని చుట్టూ మహా తేజస్సు ఆవరించింది. ఆ తేజస్సు యమభటులను అగ్ని కణముల వలె బాధించింది. ఆ బాధ ఓర్వలేక భటులు పోయి జరిగిన వృత్తాంతమును యమునికి ఎరింగించగా యముడు ఆశ్చర్యపడి తానే స్వయముగా వచ్చి మార్కండేయునిపై కాలపాశమునకు విసిరే. మార్కండేయుడు కన్నులు తెరిచి చూచేసరికి యముడు అతని ప్రాణములను తీసుకుని పోవ సిద్ధముగా నుండగా అతడు భయపడి శివలింగమును కౌగలించుకొని ధ్యానించేసరికి కైలాసవాసుడగు పార్వతీపతి తన భక్తుని ఆక్రందనను విని మహారౌద్రాకారముతో శివలింగమును చీల్చుకొని వచ్చి త్రిశూలముతో యముని సంహరించి మార్కండేయుణ్ణి రక్షించెను. ఇదండి జరిగిన కథ. అంటే భక్తి ఎలాంటిదో తెలియజెప్పడం జరిగింది. యముడు చనిపోవుటచే అష్టదిక్పాలకులు బ్రహ్మాది దేవతలు వచ్చి శివుని అనేక విధములు ప్రార్థించి, కోపము చల్లార్చుకో మహేష, యముడు తన కర్తవ్యమును నెరవేర్చినాడు. తమరు వరప్రసాదుడగు మార్కండేయునికి 16 ఏండ్లు మాత్రమే ఆయువు నిచ్చితిరి కదా. అతని ఆయువు నిండిన వెంటనే యముడు ప్రాణములు తీయుటకు వచ్చెను. తమరు మార్కండేయుని చిరంజీవిగా చేసితిరి. అందుకు మేమంతయో ఆనందించుచున్నాం. కానీ ధర్మపాలన నిమిత్తము యముడు లేకుండుట లోటు కదా గానా మరలా యముని బ్రతికించుడని వేడుకొనిరి. బ్రహ్మాది దేవతలందరూ ఈ విధంగా పరమేశ్వరుని స్తుతించారు. అంతటా ఈశ్వరుడు యముని బ్రతికించి, యమా, నీవు నా భక్తుల దరికి రావలదు సుమా. నన్ను అయితే ఎవరైతే పూజిస్తూ ప్రార్థిస్తూ ఉంటారో వాళ్ళ దగ్గరికి నువ్వు వెళ్ళవద్దు. అదని అంటే అకాల మరణం చెందకుండా చూడడం అనమాట. మనకి 100 సంవత్సరాల పూర్ణాయుష్ ఉంటుంది కదండి. ఆ పూర్ణాయుషుని మన పరమేశ్వరుని దయతోటి ఉండగలదు. ఏదైనా చిన్న గండం వస్తే ఆ గండము తప్పిపోతుందన్నమాట. అది ఇక్కడ మనం తెలుసుకోవలసిన సత్యం. అంతేకానండి మరణమే ఉండదు కదా అని కాదు, మరణం ఉంటుంది, కానీ అకాల మరణం ఉండదు, సవ్యమైన మరణం ఉంటుంది. ఇది మనం గ్రహించవలసిన అంశం అన్నమాట. కాబట్టి చెప్తున్నాడన్నమాట. ఇక ఈ విధంగా హెచ్చరించి అంతర్ధానమయ్యెను పరమశివుడు. అంతర్ధానం. పరమశివుని దయవలన తన కుమారుడు దీర్ఘాయుష్మంతుడైనందులకు మృకండు మిక్కిలి సంతసించి తాను చేసిన మాఘమాస వ్రత ఫలమే తన కుమారుణ్ణి కాపాడినదని నమ్మి యా మాఘమాస ప్రభావమును లోకులందరకు చెప్పుచుండెను. అదనమాట. ఆ మాఘమాస వ్రత ప్రతిఫలమే అని అర్థం అన్నమాట అండి. ఈ విధంగా లోకులందరికీ చెప్పటం జరుగుతుంది. ఫలశ్రుతి 30 రోజులు చదువుకున్న అధ్యాయం యొక్క ఫలాన్ని మనం అందరం కూడా ఆ పరమేశ్వరుని కృపా కటాక్షాలతో పొందుదామండి.
గృతస్నమద మహర్షి జహ్నుమునితో ఇట్లనెను: జహ్నుముని, ధర్మ ప్రబోధకములగు మాసములలో మాఘమాసము ఉత్తమోత్తమము. యజ్ఞము మొదలైన పుణ్య కామ్య కర్మలనన్నిటినీ చేయుట వలన వచ్చునంతటి పుణ్యము మాఘమాస వ్రతము నొక్కదానిని చేసినంతనే వచ్చును. మాఘమాస వ్రతము సర్వ పుణ్యక్రియల సారము, అన్ని విధములకు తపస్సులకు సారభూతమైనది, సర్వధర్మముల సారము అదనమాట అండి మనం గ్రహించాలి. శివకేశవులిద్దరికీ ప్రీతిపాత్రమైనది అదనమాట. సూర్యుడు, అగ్ని, బ్రహ్మ మొదలగు దేవతల దయను కూడా కలిగించును, సర్వ సుఖములు నిచ్చును. ఈ మాఘ మాస వ్రతమును గూర్చి నేను చూచిన దానిని, విన్న దానిని, తెలిసిన దానిని నీకు అడుగగానే చెప్పి తిని. నువ్వు అడిగావు, వెంటనే చెప్పడం మొదలుపెట్టాను. మానవుడు అన్ని ధర్మములను ఆచరింపలేకపోయినను మాధవ ప్రీతికరమైన మాఘ మాస వ్రతమును విడువక ఆచరించినచో సర్వ ధర్మములను ఆచరించుట వలన వచ్చు ఫలితము పొందును. ఈ విధంగా ఫలితాన్ని పొందటం జరుగుతుందన్నమాట అండి. ఈ పురాణమును శ్రీహరి సన్నిధానములో చెప్పువారును భక్తితో వినువారును ఇహ పరముల యందు సర్వ సుఖములను పొంది తుదకు శ్రీహరి సాన్నిధ్యమును చేరును. మనం మరణించిన తర్వాత ఆయన యొక్క కొలువులోకి వెళ్ళిపోతామన్నమాట. సూతుడు శౌనకాది మహామునులతో ఇట్లనెను: మాఘ మాస వ్రతము సర్వపుణ్యములను ఇచ్చును, సర్వైశ్వర్యములను ఇచ్చును, అన్ని రోగములను పోగొట్టి ఆయుర్దాయమును పెంచును, విష్ణు సాన్నిధ్యమును కలిగించును, ముక్తిని కోరిన వారికి ముక్తినిచ్చును, కోరిన కోరికల నిచ్చును, వినయ విధేయతలు కల శిష్యునకును శ్రద్ధ కలవానికి మంచి నడవడిక కలవానికి ఆత్మజ్ఞానికి ఈ వ్రతమును చేయుడని చెప్పవలెను. ఇక్కడ మనం ఒక సత్యాన్ని గ్రహించి, ఎవరైతే కుతూహలంతో ఇవన్నీ తెలుసుకొని చెయ్యాలని నిశ్చయించుకుంటారో వాళ్ళకి మాత్రమే చెప్పండి అనేటువంటి అర్థం వస్తుంది. శౌనకాది మహామునులకు రోమహర్ణుని పుత్రుడు నైమిషారణ్యమున మాఘమాస వ్రత మహిమను వివరించుచు ఈ కథలను చెప్పెను.
అతడు చెప్పిన వానిలో కొన్ని కథలు శివుడు పార్వతికి చెప్పినవి కొన్ని, దిలీప్ మహారాజునకు వశిష్ఠ మహర్షి చెప్పినవి మరికొన్ని, గృతస్నమదుడును మహర్షి జహ్ను మునికి చెప్పినవి మరికొన్ని. మొత్తము మీద ఈ కథలన్నిటినీ కలిపి సూతుడు శౌనకాది మహర్షులకు చెప్పినవి. సూతుడు అనేక పురాణ కథల ఎరిగిన వాడగుటచే ఆయా సందర్భములో ఆయా వ్యక్తులు ఆయా వ్యక్తులకు చెప్పిన కథలను కలిపి చెప్పినవని గ్రహింపవలయును. అదని మాట అండి. మనం మాఘమాసము మహోత్తరమైన సర్వోత్తమమైన మాసము. జలము నారాయణాత్మకము. ఈ సమయమున ప్రాతకాలమున స్నానము చేసి ఇష్టదైవమును పూజించుట భుక్తిని, ఇహలోక సుఖానుభవమును, మోక్షమును ఇచ్చును. కావున భయంకరమగు బాధాకరమగు సంసార బంధము నుండి విడుదలను కోరు జీవులారా, భుక్తిని ముక్తిని ప్రసాదించు మాఘమాస ప్రవృత్తికై ప్రయత్నింపుడు. సర్వదేవతా స్వరూపుడైన శ్రీమన్నారాయణుని గాని, నుదుట కన్నుగల శివుని గాని మాఘమాస వ్రతము ఆచరించి సేవింపుడు, తరింపుడు. ఇదనమాట అండి మాఘమాసము యొక్క మహోత్కృతమైనటువంటి ఫలాన్ని అందజేసేటువంటి మాఘ పురాణం 30వ రోజు అధ్యాయము పూర్తి అయినదండి. మరి ఇందులోని పొరపాటున తప్పులు ఏవైనా దొర్లి ఉంటే ఒప్పులుగా భావించండి. మరి మాఘమాస పురాణము పూర్తయినది. కావున మనము ఆ సర్వేశ్వరుడు శ్రీమన్నారాయణుడు హరి హరుడు ఇద్దరికీ భేదము లేనటువంటి మనం ఇద్దరినీ పూజించేటువంటి సద్బుద్ధి కలిగిన మనమందరం కూడా ఈ యొక్క ఫలాన్ని ఆ హరిహరాదులకు అర్పిద్దాము. మరి 30వ రోజు యొక్క మాఘ పురాణము సమాప్తమైనది. ఈ నెల యొక్క మాఘ పురాణము యొక్క ఫలమును హరిహరాదులకు అర్పించుతున్నాము. మరి మాఘ పురాణము పరమేశ్వరార్పణమస్తు, హరిహరాదులార్పణమస్తు. హరి ఓం శ్రీ గురుదేవ దత్త. జై బాబా. ఈశ్వర పరమేశ్వర నారాయణ వాసుదేవ ముకుందా మురారి శ్రీహరి కాత్యాయని జగజ్జనని జగన్మాత కంచి కామాక్షి మధుర మీనాక్షి కాశీ విశాలాక్షి అన్నపూర్ణేశ్వరీదేవి జ్వాలాయాం వైష్ణవీదేవి గయా మాంగళ్య గౌరి బెజవాడ కనకదుర్గమ్మ తల్లి అనకాపల్లి నూకాలమ్మ తల్లి బోడసకుర్రు రాజమ్మ తల్లి పైడమ్మ తల్లి మహంకాలమ్మ తల్లి వానపల్లి పల్లాలమ్మ తల్లి, మావుళ్ళమ్మ తల్లి, ముత్యాలమ్మ తల్లి, తలుపులమ్మ తల్లి, రేణుకామాత, పెద్దమ్మ తల్లి, పాహి పాహి, రక్ష రక్ష, శరణం శరణం. మరి ఈ యొక్క వీడియోను చూసి అందరూ కూడా ఆదరాభిమానాలతోటి మీరు తెలుసున్న వాళ్ళతోటి సబ్స్క్రైబ్ చేయించండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మరి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఇది మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ సూర్యకుమారి. అందరికీ కూడా ధన్యవాదములు. సర్వే జన సుఖినో భవంతు. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.